హాయ్ అండి అందరికీ, ఇంకెలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకైతే మీకు చెప్పాను కదా, ఇంకా మా వదినకి హెల్త్ బాగాలేదు, వచ్చింది, అంతా అయిపోయింది. ఇంకా హెల్తీగా ఉండటానికి ఇంకా రాగి పిండితో చేస్తామని ఇంకా ఇది నెక్స్ట్ వీడియో అండి. ఇంకైతే ఇంక మేము మా వదిన అయితే ఇంక వీడియోలోకి వస్తాగా పడతా ఉంది కదా, ఇంకా మా వదిన కూడా బాగా మాట్లాడుతుంది, ఇంకా అంతా బాగా చేస్తుంది ఇంకా అని అంటా ఉన్నారు, ఛానల్ పెట్టుకోవచ్చు కదా అని. నేను మా వదిన్ని ఛానల్ పెట్టుకోవచ్చు అంటే మా వదినకి అయితే ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ ఉంది వీడియో తీద్దామని. మామూలుగా తీయాలనే ఇంట్రెస్ట్ మా వదినకి చాలా ఇష్టం, వీడియోలు తీయాలన్నా కానీ వీడియోలో మాట్లాడాలన్నా చేసేది తను తాను చూపించుకోగలదు మా వదినే. ఇంకా అయితే ఇంకా మా వదిన అడిగాను నేను, ఏంటి వదిన channel start చేయొచ్చుగా, ఇంకా సబ్స్క్రైబ్ లేరు అడుగుతున్నారు. ఇంకా అమ్మ పని పోయి పనులు, ఇంట్లో పనులు ఏదన్నా ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు, ఎండలకి వెళ్ళే కన్నా ఇంకా ఇంటికాడ ఉంటూ ఏదో పని చేసుకుంటూ వీడియో తీసుకుంటూ, లేదా మా వదినకి మిషన్ కూడా వచ్చంట టైలరింగ్, కమ్మగా దాని ద్వారా ఇంకా అన్నీ నువ్వు ఏదన్నా పెట్టుకోవచ్చు ఒక మిషన్ కొనుక్కొని అని చెప్తా ఉన్నాను. ఇంక ఎండకు పోవటం ఎందుకు వదిన అని. మా వదినేమో సరే నాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ మీ అన్నయ్యే అంటుంది. ఇంకా మా వదిన చెప్పిద్ది స్టార్ట్ చేయాలన్నదా నీకు స్టార్ట్ చేయాలని, ఇప్పుడు మాట్లాడట్లేదు. అయితే ఇంకా నేను చెప్పడానికి లేదు, మా వదినే చెప్పాలి. చెప్పు.
మీ అందరికి ఎలా ఉన్నారు, బాగున్నారు? మేము చాలా బాగున్నాం అండి. ఈరోజు అయితే ఇంకా రాయి రాగి పిండితోటి ఇంత చేయాలంటుంది మా వదిన. దాని పేరు నాకు రావట్లేదు,
నాకే తెలియదు అది, కానీ హెల్త్కి మంచిది. నోరు తిరగట్లేదు, చెప్పాలనిపిస్తుంది కానీ తిరగట్లేదు.
నాకు బాగలేదని చెప్పేసి అయితే మా వదిన ఎంతో కష్టపడుతుంది చేయాలి చేయాలి చేయాలని.
క్యాప్షన్ బట్టి
సరే నేను నేను రా రాత్రి అంది వదిన చేద్దామని అంది. సరే నా వదిన నేను ఇద్దరం కలిసి చేద్దాము, నా కోసం బాగాలేదని నువ్వు ఎంతో కష్టపడుతున్నావు కాబట్టి నేను కూడా నీతో చేస్తాను అని అన్నాను. అంతేనా ఇంకా ఎంతోమంది యూట్యూబ్లో నువ్వు కూడా ఛానల్ మొదలు పెట్టవచ్చు కదా అని పెడుతున్నారంట. కానీ నాకు పెట్టాలనే ఉంది, కానీ ఎవరన్నా
నెగిటివ్ కామెంట్స్
నెగిటివ్ కామెంట్లు పెడతారని బావ బావకు నచ్చదట అది, మళ్ళీ పె పెడతారని కోపం వచ్చిందని వద్దంటాడని ఆగుతున్నాను. కానీ నాకు పెట్టాలనే ఉంది, బావ గురించి ఆలోచిస్తున్నాను నేను. మా వదిన వాళ్ళందరూ అదే అంటున్నారు, పెట్టుకోవచ్చు కదా కమ్మగా డబ్బులు పడతా ఉంటాయి అని.
కదండి. డబ్బుల సమస్య కాదంటే ఇప్పుడు ప ఇప్పుడు ఇంట్లో ఇట్లా ఉన్నా కానీ పనికి వెళ్ వెళ్తూ ఉంది కదా, ఇంకెండకి వెళ్ళటం ఎందుకు వదిన, అదే స్టార్ట్ చేసుకొని టైలరింగ్ వచ్చి అంటుంది. చిన్నగా ముందు మామూలుగా డబ్బులు ఉంటాయి కదా, అత్త నేను ఎండకు చేయలేను కాకపోతే వెళ్ళటం ఎందుకు, నేనే ఉండి మిషన్ కుట్టుకుంటూ ఛానల్ రన్ చేసుకుంటూ ఉంటాను అంటే ఇంకా మా మంచిది, ఇంకెండకు పోయి కష్టపడటం ఎందుకని ఇంక మా అడ్వైజ్ అనమాట మా వదినకి.
మరి ఇంక తన ఇష్టం. ఇంకా మా అన్నయ్యని అయితే అడగలేదు. అయితే మా అన్నయ్య ఒక వీడియో తీసాడండి, రాత్రి అట్టుకుంటా మ్యాగీ తీసుకొచ్చాడు. మ్యాగీ తీసుకొచ్చి అసలు ఏం మాట్లాడాల, చేసి బావకేసి టేస్ట్ కూడా చెప్పాడు. బావ అయితే టమాటా సాస్లో మ్యాగీ అయితే బయట నుంచి కొనుక్కొచ్చి మ్యాగీ కూడా ప్రిపేర్ చేశాడు. ఎలా ప్రిపేర్ చేశాడు, వాటిని ఎలా చేసాడు అనేది నా దాంట్లో ప్రాసెస్ ఉంది. ఇంకా ఈ వీడియోలో ముందైతే పెడతాను. కానీ ఇంట్రెస్ట్ ఉంది కానీ మాట్లాడు, సిగ్గు అనమాట. ఎందుకంటే ఏమన్నా నెగిటివ్ కామెంట్స్ పెడతారేమో, ఏమన్నా అంటారేమో. అంటే ఇప్పుడు యూట్యూబ్లో మనకు అందరూ తెలిసిన వాళ్ళే కదా, మామూలుగా ఇటు చుట్టుపక్కల వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కామెంట్స్ చదువుతూ ఉంటారు కదా, ఏంద్ర నీ మీద నెగిటివ్ కామెంట్స్ వచ్చింది కానీ అడుగుతారని మా అన్నయ్యకి ఇదనమాట. అందుకని అయితే ఇంక మా అన్నయ్యకి కొంచెం ఇంట్రెస్ట్ రావట్లేదు. రాత్రి అయితే వీడియో తీశాడు. ఇలానే ఇక్కడ కంటిన్యూ అవుతూ ఉంటే ఇంక మా అన్నయ్యల చేత కూడా ఛానల్ స్టార్ట్ చేపిద్దాం. మా వదిన ఛానల్ చూసుకున్నా, మా అన్నయ్య వాళ్ళు పని చేసుకున్నా, మా వదిన ఛానల్ చూసుకున్నా ఇంక సరిపోయిద్ది. ఇంకా అందరు ఇంట్లో అందరు తలా చేయబడితేనే కదా ఇల్లు గడవటం గడిచేది. టైలరింగ్ వచ్చి అంటుందిగా ఇప్పుడు మా అమ్మ అయితే పనికి వెళ్తాను అందరు రాగానే మా వదిన పనికి వెళ్తానంటే అప్పుడే ఎందుకమ్మా వన్ వీక్ ఇంటికాడ ఉండు, ఆడ అసలు మొత్తం బాగానే ఉంది, ఆడ నేను గుర్తులేయడానికి కూడా వెళ్ళాను పచ్చాకి ఇది అది అంటే ఆడ సమస్య కాదు, ఈడ ఒక వారం ఉండు తర్వాత వెళ్దు కానీ ఇప్పుడే కానీ హెల్త్ బాగుందని అంది. మా వదినకి కాడికి ఇంటికాడ ఉండటం కన్నా పనికి వెళ్ళడం అంటే ఇష్టం అండి. ఆడ అందరిలో అల్లరి అల్లరిగా అందరి మాటలని తినేటప్పుడు అని చాలా సందడిగా ఉండిద్ది. ఎందుకంటే నేను వెళ్ళాను పనికి. అది మా వదిన అంటుంది ఇంక ఈ వారం ఎట్లా అట్లా ఉండదు అంటే ఇంకా ఉంది ఉండాలి కాబట్టి ఉంది, లేకపోతే వెళ్తా వెళ్తాను అంటుంది. మా అన్నయ్య కూడా చెప్పాడు, మేము చెప్పినా అది వెళ్ళేదే, కానీ మా అన్నయ్య చెప్పాడు ఈ వారం ఉండు తర్వాత వెళ్దు కానీ ఎందుకు ఇప్పుడే కదా నువ్వు వచ్చింది అని అంటున్నాడు. మా వదినకి ఇంటికాడ అయితే అసలు ఉండకు ఏం తోచదు ఇంటికాడ ఉంటే అని అయితే. సెల్ నక్కినా తలనొప్పి, ఇంకెట్లా టీవీ లేదు, ఇంక ఇంట్లో బోరింగ్ అనమాట. అందుకని చెప్పేసి అయితే మా వదిన ఇంకా డెసిషన్ అది తీసుకుంది. ఇంక మా అన్నయ్యని అడిగైతే ఇంకా తొందరలో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మా వదినలో కూడా స్టార్ట్ చేస్తారు, ఇంక లేకపోతే ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళ మీద ఆధారపడి ఉంది మనం ఇన్ని చెప్పినా. మా వదినకి అయితే ప్రస్తుతానికైతే ఇంట్రెస్ట్ అయితే ఉంది, చూద్దాం స్టార్ట్ చేస్తో లేదో అనేది ఉండే కొన్ని. దీంట్లో అయితే ఇంక మొన్న మ్యాగీ చేసిన వీడియో వచ్చింది, సరేనా చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక నేను హోమ్ టూర్ చేయమంటున్నారు మళ్ళీ, ఎందుకంటే మిన్నా ఇలా అంటున్నారు అనేది అయితే మా ఇల్లు ఎంత ఇంక ఏరియా అంటే మా వాళ్ళు వెళ్ళినాక ఏరియా మాకు సరిపోయిద్ది లేదని అయితే ఈవినింగ్ అయితే హోమ్ టూర్ చేస్తాము. అలానే హెల్తీగా ఉండడానికి అది కూడా చేస్తాము. ఇంకా చూడండి. ఇంకా ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే లాస్ట్లో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మొన్న మ్యాగీ చేసే వీడియో కూడా దీంట్లో పెడతాను చూడండి. బాయ్. నువ్వు చెప్పు.
బాయ్.
సరేనండి, ముందుగా అయితే మ్యాగీలు అయితే తీసుకున్నాడు కదా, చిన్న చిన్నవి అనమాట.
ఆరైతే తీసుకున్నాడు. మామూలుగా మాలాగా కదండి, మొన్న అయితే ఇంక వంటలు చేసుకుంటాడు కొన్ని కొన్ని వంటలు అయితే. ఆ వంటల పేరు తర్వాత చూతాను. ఇంకా మ్యాగీ అయితే ఆరు ప్యాకెట్లు అయితే తీసేసుకొని ఇంక వాటర్ పోసుకొని ఇంక వాటర్లో అయితే వీటి మొత్తాన్ని వేసేసుకున్నాడు అనమాట. ఇంకా మా అన్నయ్య చేతులు అలాగే ఎందుకు అంటే సిమెంట్ పనికి వెళ్ళాడండి, ఇంకా అందుకే అలా అన్నీ. ఇంక వాటిలోకి వచ్చినాయి ఏమో ఇంక ఈ మసాలా ప్యాకెట్లు. ఈ మసాలా ప్యాకెట్లను అలానే ఇక ఈ మ్యాగీ ప్యాకెట్లు అనమాట చింపేసి ఇంక వాటిని అయితే నానబెట్టుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి అయితే మూత వేసి వాటిలోకి కావాల్సినవి అయితే వెజిటేబుల్స్ తీసుకున్నాడు. ఇంకైతే ఇంక ఆయిల్ అయితే ఇంక పొయ్యి మీద అయితే పెట్టాడండి. ఇంక ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కాలన్నమాట. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత అయితే ఇంక మా అన్నయ్య అయితే ముందు ఆనియన్స్ వేసాడండి. ఇంకా బాగా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇగోండి సెల్లు పట్టుకొని ఇంకో పక్క ఒక చేత్తో వేస్తా ఉన్నాడు. మా అమ్మకి ఇచ్చాడు సెల్లు. మా అమ్మ వేస్తున్నా మరి మా అన్నయ్య సంథింగ్ మా అన్నయ్య వీడియో తీస్తుంది, ఏం మాట్లాడట్లేదు. మాట్లాడమంటే ఇంకా ఆనియన్స్ అయితే వేసుకొని అయితే ఇంకా బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇగోండి ఇంకా మా అన్నయ్య అయితే మామూలుగా మేము ఇంట్లో లేనప్పుడు అలానే ఎగ్ రైస్ కానీ టమాటా రైస్ కానీ అయితే ఎగ్ తెచ్చుకొని వెంటనే గుడ్లు అవి మార్చేసుకుంటాడు. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇంక బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట మొత్తం. అదిగోండి ఇంకా అలా అయితే మా అన్నయ్య ఏమో పచ్చిమిర్చి ఎక్కువ వేసాడు అనమాట. ఇంకా నేనైతే ఇంకా మ్యాగీ అయితే తినకూడదు. ఇంకా సిక్స్ ఉన్నాయి కదా, ఇంక వాళ్ళే తింటారు. ఇంకా మా అన్నయ్య మా వదిన ఇంక వాళ్ళు ఉన్నారు కదా, ఇంక వాళ్ళకే సరిపోద్ది అన్నట్టుగా ఆరు తెచ్చుకున్నాడు. పనికి పోయి వచ్చి వస్తా వస్తా ఇంకా టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాడు. ఇంకా ఎలా వండుతాడో ఎలా వండుతాడో అనుకున్నాము. ఇంకా అయితే మొత్తానికైతే బాగానే వచ్చింది అయితే అనుకుంటున్నాము. ఇప్పుడు ఏమైందంటే ఫోన్ ఛార్జర్ అయిపోయిందండి. ఫోన్ ఛార్జర్ అయిపోయేసరికి ఇంకా అది వెలుతురు అనేది పోయిందనమాట. ఇంకా అలానే వండుతూ ఉన్నాడు. అలానే దీంట్లో అంటే మ్యాగీలో సాల్ట్ ఉండిద్దా లేదా అని చెప్పేసి అయితే కొంచెం అయితే మన్నాయి సాల్ట్ వేసేసుకుంటున్నాడు అనమాట. తగినంత అయితే. అదిగోండి చూపించటం మాత్రం బాగానే చూపిస్తున్నాడు కానీ మాట్లాడట్లేదు, మొహమాటం అనమాట. లేకపోతే ఏదన్నా మాట్లాడితే మీ ఓవర్ యాక్షన్ అంటూ నెగిటివ్ కామెంట్స్ పెడతారని అయితే ఇంక మా అన్నయ్య మాట్లాడండి. వీడియో నేను తీస్తాను అన్నయ్య అంటే నువ్వు నన్ను తీస్తా వద్దులే నేనే తీస్తాను ఈ చేసేదని చెప్పేసి అయితే ఇంక మా అన్నయ్య వీడియో తీసాడనమాట. ఇగోండి ఇంకా అయితే బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అదిగోండి కెమెరాకి కూడా చూపిస్తున్నాడు. ఇంకా అయితే మీకు ముందు ముందుగా ఫన్నీ వీడియోస్ వస్తే మా అన్నయ్య కూడా కొంచెం అలవాటు అయితే ఇంక ఫుడ్ ఛాలెంజ్ అని ఇంకా ఈ అని అయితే వీడియోస్ అయితే తీస్తామండి. మీరు కానీ తప్పకుండా సపోర్ట్ చేయలే కానీ చాలా తీస్తాం ఫుడ్ ఛాలెంజ్ అయ్యి. మ్యాగీ అయితే బాగా నానిందనమాట. నానిన తర్వాత నీళ్ళు అవి అయితే ఇంక వంపేసుకొని అయిగోండి అలా ఇలా మా అన్నయ్య సింపుల్ ప్రాసెస్లో భలే చేస్తాడండి. మేమైతే ఇంక నీళ్ళలోనే నానబెడతాం. ఇంకా మా అన్నయ్య ఏమో అలా కాదు, మేము వండేటప్పుడే కొన్ని నీళ్ళు పోసుకొని నీళ్ళలో ఉడికిస్తాము. మా అన్నయ్య ఏంటంటే ఇంక నీళ్ళలో నానబెట్టి అయితే ఇంక బాగా చేస్తాడనమాట. ఒక చేత్తో ఏమో కెమెరా పట్టుకోవటం, ఒక చేత్తో వంట చేయటం కదా, అందుకే సరిగ్గా కనిపించట్లేదు, ఇంకేమనుకోవద్దండి. మొత్తం అయితే మ్యాగీ అయితే కలబెట్టేసుకోవాలి. ఇంకా మ్యాగీ అయితే మ్యాగీ మసాలా అయితే వేసేసుకోవాలండి దాంట్లో మొత్తం అయితే. ఇంకా పొడి అయితే ఇంక విడిగా మసాలాలు అయితే ఇంకేం చేయలేదనమాట. ఇంకా మ్యాగీ మసాలా వేసుకుని అయితే కలిదిప్పేసుకోవాలి.
కలిపిన తర్వాత ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది ఇంక బావ చెప్తాడండి. ఇంక బావ అయితే వచ్చాడు. కోరుకో అతను ఊరైతే కోపించాడండి మాది ఐదు సెంట్లు. ఇంకా అది కలిసి వచ్చిందా లేకపోతే నష్టం వచ్చిందని అయితే ఇంక వీడియో తీస్తాము, ఇంక ఇలా జరిగిద్దని అయితే అనుకోలేదు. ఇంకా మా మాటలోనే ఇంక మ్యాగీ చేయటం అయితే అయిపోయింది. ఇంక బావ టేస్ట్ చెప్తాడు. వాడు టేస్ట్ తినవేంది మన్నాయ
మ్మ్. ఇది స్పూనా గంట
వాడేనా చేత్తో తెరకు ఏదో చెంచాల గంట అనుకుంటుంది.
ఏదో ఒకటి.
మా అమ్మాయి చూడండి ఎట్ట పెట్టుకుందో తల, వీళ్ళు ఏం తింటున్నారని.
సాస్ అయ్యి ఒక పక్కనే, ఆ, ఒక పక్కనే ఒక పక్కనే.
బాబా
ఆ, చాలు.
ఉల్లిపాయ కూడా వేసుకుంది దాంట్లో.
ఉల్లిపాయ కూడా వేసావా? బాగుంది, సూపర్గా ఉంది.
ఉల్లిపాయ పొంకనొచ్చు.
అది చేత్తో తింటి దాంట్లో వల్ల కాదు, అదేదో పెద్ద భోగి ఎంటాలు ఉంది.
ఇదంతా సూపర్ ఉంది. నేనే నేను పెట్టాను.
చూసారు కదా, ఇంక మా బావకైతే ఇంక మా అన్నయ్య ఇంకెలా చేసి పెట్టాడు. ఇంకైతే ఇంక భలే ఫన్నీ అండి. ఇంకా మా ఇంక బావగాని వచ్చాడంటే ఇంక మా అన్నయ్య ఇంక అంతేనమాట, ఏదో ఒకటి చేసి పెడతా ఉంటాడు. తిని ఎలా ఉందో చెప్పని కొత్త కొత్త వంటలు అన్నీ చేసి పెడతాడు. ఇంకా వీడియో తీసుకోవచ్చు విజయ్ అంటే ఇంక నవ్వుతాడు. అసలైతే ఇంక భలే ఫన్నీగా జోక్గా భలే ఇద్దరు ఉంటారండి వాళ్ళిద్దరైతే కలిసి. మా అన్నయ్య అయితే వంట చేస్తాడు. అంతకుముందు మా పెళ్ళైన కొత్తలో కూడా మా కోసం వంట చేసింది కూడా మా అన్నయ్య అనమాట. భలే చేస్తాడండి వంటలు అయితే. ఇంకా చేస్తాడు కానీ ఇంక వీడియో తీయటమే మొహమాటం, చాలా మొహమాటం అనమాట. ఈసారి నెక్స్ట్ వీడియో ఏదో నా తీపిచ్చి బావతానైతే మీకు పెడతాను. ఇంక వాళ్ళిద్దరైతే భలే కలిసి ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. సరేనండి, ఇంక ఈ వీడియో ఇంతే అనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.